అందరికీ ప్రైజ్ the lord. ఇంకా మనం ఈరోజు కయ్యిన్ హేబెల్ గురించి విన్- విందాం.
ఓకే.
ఒక చిన్న ఊ- తోటలో కయ్యిన్ ఆబెల్ అని ఒక పిల్లలు ఉండేవారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కయ్యిన్ రైతు, భూమిని దున్ని అందరికీ భోజనాలు పంచుతాడు.
ఉమ్,
మరి ఆబెల్ కాపరి, గొర్రెల్ని ప్రేమిస్తూ వాటిల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేవాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకరోజు ఆ కయ్యిన్ వ- వ- దేవుడు పిలిచాడు వాళ్ళిద్దరు కానుకలకి.
ఉమ్,
ఒకరోజు వాళ్ళ కానుకలకి వెళ్ళిన తర్వాత కయ్యిన్ దాని భూమిలో దున్ని భోజనాలు తెచ్చాడు.
ఉమ్, ఉమ్,
ద- ఆబెల్ దాని మేక పిల్లని తెచ్చాడు, గొర్రె పిల్లని.
ఉమ్, గొర్రెపిల్ల. ఉమ్,
అప్పుడు దేవుడు ఆబెల్ ఆబెల్ కానుకని స్థిరపరుస్తాడు, కయ్యిన్ కానుకని అసలు స్థిరపరచాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు దేవుడు ఒక రోజు వచ్చి సరైనది పెంచుకో అని అన్నాడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు కయ్యను వినలేక అప్పుడు కయీను ఆ ఆబెల్ని తన పొలంలో నడుస్తుండగా తన కాపలా పోయినప్పుడు ఒక పెద్ద బండరాయితో చంపేశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అమ్మో.
అప్పుడు అప్పుడు దేవుడు ఏటన్నాడంటే, కోపంగా కాకుండా మీ తమ్ముడు ఎక్కడా అని అడిగాడు. నాకు తెలీదు అన్నాడు.
ఉమ్,
దేవుడు ఆ ప్రేమను మాట్లాడారంటే మీ తమ్ముడు రక్తం నన్ను భూమిలో నుంచి పిలుస్తుంది, అంటే ప్రార్థన చేస్తుంది.
ఉమ్, ఉమ్,
కైన్ చేసిన తప్పుకి దేవుడు దేశదమ్మలాగా అయిపోతారని చెప్పాడు.
ఉమ్.
అప్పుడు మనం ఎవరిని కోపం పెంచుకోకుండా ప్రేమతో బాగా చూసుకోవాలి. God bless you.
ఆమె.